ఒక పెద్ద అడవి అంచున రాముడు అనే నక్క ఉండేవాడు. రాముడు చాలా సాధారణంగా జీవించేవాడు. పొలాల్లో, గుహల్లో, చెట్లల్లో తిరుగుతూ ప్రకృతి ఇచ్చిన పదార్థాలతో తినేవాడు. డబ్బులు, మార్కెట్లు, హోటళ్ళు ఇవన్నీ అతనికి తెలియవు. కానీ సహజ పదార్థాలతో వంట చేయడం, తినడం అతనికి ఆనందంగా అనిపించేది. రాముడి రోజు తెల్లవారగానే మొదలయ్యేది. కోడి కూసిన శబ్దం వినగానే పొలాల్లోకి బయలుదేరేవాడు. వాతావరణం చల్లగా ఉండేది. గాలి తాకిడిలో రాముడికి ఉల్లాసం కలిగించేది. వేటాడి తినడమే కాకుండా వంటలు చేసి స్నేహితులకు రుచి చూపించడం కూడా ఆనందంగా అనిపించేది. ఒకసారి పొలంలో తిరుగుతూ రాముడు బోసిన రాయిని కనుగొన్నాడు. దాన్ని తన గుహ దగ్గరకు తీసుకెళ్లి పొలాల్లో దొరికిన మొక్కజొన్నను కాల్చాడు. ఆ పొయ్యి వాసనతో కలిసిన రోస్టెడ్ మొక్కజొన్న రుచి రాముడిని మురిసిపోయేంతలా చేసింది. ఇదే పల్లె వంటలు అసలు రుచి అని రాముడు అనుకున్నాడు. రాముడు ప్రతిరోజు కొత్త వంటలు చేసేవాడు. పొలంలో తవ్విన కందగడ్డను బూడిదలో కాల్చి తినేవాడు. మొక్కజొన్న గింజలు పొయ్యిలో వేయించి కటకటా శబ్దంతో తినేవాడు. గోంగూర, చింతపండు ఆకులు రుబ్బి ఉప్పు కలిపి పచ్చడి చేసేవాడు. నదిలో చిన్న చేపలు పట్టి పొయ్యిలో కాల్చి తినేవాడు. ఎద్దులు, ఆవుల దగ్గర దొరికిన పాలతో మజ్జిగ చేసేవాడు. రాముడు వంటకాలను ఒంటరిగా తినేవాడు కాదు. అతని స్నేహితులు కుందేలు, గిల్లి, పిల్లి తరచుగా రాముడి దగ్గరకు వచ్చి వంట రుచి చూసేవారు. గిల్లి ఒకరోజు ఆశ్చర్యపడి చెప్పింది, రాముడా, నీ వంటలో మసాలాలు లేవు, కానీ రుచి అద్భుతం. నిజంగా ప్రకృతిలో ఉన్న పదార్థాలే గొప్పవని అనిపిస్తోంది. రాముడు నవ్వుతూ, అవును, పట్టణంలో వారు మసాలాలు ఎక్కువ, కానీ మన పల్లెలో సహజ రుచి ఎక్కువ, అదే ఆరోగ్యకరం అన్నాడు. రాత్రుల్లో రాముడు పొయ్యి దగ్గర కూర్చుని వంట చేసి తినేవాడు. నక్షత్రాలు మెరుస్తూ గాలి వీచుతూ ఉండేది. ఇదే నా రాజభవనం, ఇదే నా సుఖం అని అతను గర్వపడేవాడు. పల్లెటూరి రాముడు ప్రకృతితో జీవించగా పట్టణంలో సురేష్ అనే నక్క ఉండేది. సురేష్కి మార్కెట్లో, హోటళ్ళు ప్రదర్శనలు తెలుసు. అతని వంటలో రుచి కంటే ఆకారము, రంగు, మసాలాలు ఎక్కువ. సురేష్ ఉదయం లేవగానే వంట చేసుకోవడం మొదలుపెట్టేది కాదు. ముందుగా కాఫీ తాగి మార్కెట్లో దొరికే పాలు, చక్కెర, చాక్లెట్ పొడి వేసి కప్పులో కాఫీ తాగేవాడు. ఇదే నాగరికత రుచి అని గర్వపడేవాడు. వంటగది అద్భుతంగా అలంకరించబడింది. స్టీల్ పాత్రలు, మసాలా డబ్బాలు వరుసగా అమర్చబడి ఉండేవి. సురేష్ ప్రతిరోజు కొత్త వంటలు చేసేవాడు. ప్రదర్శన ఎక్కువగా ఇచ్చి రుచి రెండవ స్థానంలో ఉండే ప్రయత్నం చేసేవాడు. మసాలాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీరతో బిర్యానీ వడ్డించేవాడు. రంగురంగుల కూరగాయలు కలిపి కూరగాయల పులావ్ చేసేవాడు. పాయసం, లడ్డు, చాక్లెట్ చక్కెరతో రూపొందించేవాడు. మసాలా పేస్ట్లో చేపలను వండి వాసనతో ఆకలి రేపేవాడు. సురేష్ వంటలో రుచి కన్నా ప్రదర్శన ఎక్కువ. పళ్ళెం మీద అలంకరించి కొత్తిమీర, ఉల్లిపాయలతో ముస్తాబు చేసి వడ్డించేవాడు.
నక్క స్నేహితులు కోతి, పిల్లి కూడా వంట తినడం తర్వాత నీళ్లు ఎక్కువగా తాగేవారు. ఒకరోజు రాముడు సురేష్ని తన పల్లెకి పిలిచాడు. రా సురేష్, మా పల్లె వంట రుచి చూడాలి అని చెప్పాడు. సురేష్ మొదట ఆశ్చర్యపడ్డాడు. పొయ్యి వాసనతో సహజ పదార్థాలతో చేసిన వంటలు చూశాడు. చిన్న ముద్ద అన్నం, పప్పు, పచ్చడి, చేపల కూర తిన్న తర్వాత సురేష్ ఆశ్చర్యపోయాడు. అరే, ఇది తేలికగా రుచిగా ఉంది, దప్పిక రాకుండా ఉంది అన్నాడు. రాముడు, సురేష్ ఇద్దరూ గ్రహించుకున్నారు. సహజ పదార్థాలు, సరళత, ఆరోగ్యకరమైన వంట ముఖ్యం. మసాలా ప్రదర్శన, ఆడంబరం రుచి కోసం మాత్రమే కాదు. ఇద్దరూ కలిసి సహజ పదార్థాలను ప్లస్ కొద్దిగా మసాలా వేసి కొత్త వంట తయారు చేశారు. ఆ వంట రుచి చూసి ఇద్దరూ తలొగ్గారు. ఇదే నిజమైన వంట రహస్యం. తగినంత మసాలా కలిపినప్పుడు సంపూర్ణత వస్తుంది అని తేల్చుకున్నారు. అలా పల్లెటూరు నక్క, పట్టణం నక్కలు వంట, స్నేహం, ఆనందం పంచుకుంటూ జీవించారు. ఈ కథలో నేర్చుకున్నది ఏంటంటే, సహజ పదార్థాలతో వంట చేసుకోవడం ఆరోగ్యకరము, రుచికరము అవుతుంది. ప్రదర్శన కంటే రుచి, సరళత ముఖ్యం. వేర్వేరు జీవన శైలులు ఉన్న స్నేహం, పరస్పర గౌరవం ఉంటే అందరూ ఆనందంగా జీవించగలరు.